తెలంగాణలో రాజకీయాలు వేడెక్కాయి. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య సవాళ్ల పర్వం నడుస్తోంది. తాను రాజకీయాల్లో ఉన్నంత వరకు kcr కుటుంబాన్ని అధికారంలోకి రానివ్వనని సీఎం రేవంత్ శపథం చేశారు. సీఎం రేవంత్ వ్యాఖ్యలకు కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. జనం అన్ని గమనిస్తున్నారని, సందర్భం వచ్చినప్పుడు తొక్కి నార తీస్తారని కేటీఆర్ అన్నారు. సీఎం రేవంత్ వ్యాఖ్యలపై హరీష్ రావు మండిపడ్డారు. రేవంత్ రెడ్డి రాక్షస భాషను, చిల్లర చేష్టలను తెలంగాణ సమాజం సునిశ్చితంగా గమనిస్తోందన్నారు. అహంకారం తలకెక్కి ఉన్మాదిలా ప్రవర్తిస్తున్న రేవంత్ రెడ్డిని తెలంగాణ ప్రజలు క్షమించరన్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కేటీఆర్ స్పందించారు. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ మాటలతో రాజకీయం బాగా వేడెక్కిందని చెప్పవచ్చు. పూర్తిగా ఒకరినొకరు పరస్పరం విరుద్ధ అంటే చాలా తీవ్ర స్థాయిలో దుర్భాషలాడుతున్నటువంటి పరిస్థితి. రెండేళ్ల పాలన పూర్తి చేసుకున్న తర్వాత ఇటీవల కాలంలో మాజీ ముఖ్యమంత్రి kcr అటు తెలంగాణ భవన్కి రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వారి కార్యకర్తలు సమావేశం అనంతరము రెండేళ్ల పరిపాలనకు సంబంధించిన విషయాలపై కూడా మాజీ ముఖ్యమంత్రి kcr అటు ప్రభుత్వ తీరుపై తీవ్ర విమర్శలు చేశాడు. ముఖ్యమంత్రి ఖచ్చితంగా తోలు ఓలుస్తామంటూ కూడా మాజీ ముఖ్యమంత్రి kcr చేసినటువంటి వ్యాఖ్యలకు ధీటుగా నిన్న కోస్గి సభలో సర్పంచ్ల సన్మాన కార్యక్రమానికి హాజరైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత ముఖ్యమంత్రి kcr చేసినటువంటి వ్యాఖ్యలపై కూడా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడం జరిగింది. ఇందులో ప్రధానంగా మనం చూడొచ్చు, తోలు ఒలుస్తానని చెప్పడం కరెక్ట్ కాదు. ఇది ఒక ముఖ్యమంత్రిగా 40 ఏళ్ళ అనుభవం ఉన్నటువంటి ఈ వ్యక్తి, ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈ రకంగా ఏ విధంగా మాట్లాడతారనేటువంటి వ్యాఖ్యలు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మాట్లాడారు. దీంతో పాటు మళ్ళీ అధికారంలోకి రాకుండా ఖచ్చితంగా తాను అధికారంలో ఉన్నంత వరకు బీఆర్ఎస్ పార్టీ కానీ kcr కానీ ఇక చరిత్ర మిగిలిపోవాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో వారు అధికారంలోకి రానివ్వనంటూ కూడా కొడంగల్ సాక్షిగా శపథం చేశాడు. అతను సవాలు కూడా అటు బీఆర్ఎస్ పార్టీకి వీసారు. 2029 ఎన్నికల్లో దాదాపు 100 సీట్లు ఉంటే దాదాపు 100 సీట్ల పైగా గెలుస్తాము, 118 సీట్లు అంటే 150 సీట్లు ఒకవేళ పోటీ చేస్తే 118 సీట్లు గెలుస్తామంటూ కూడా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా ఘాటుగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక కేటీఆర్ తీరుపై కూడా తీవ్ర స్థాయిలో ముఖ్యమంత్రి హోదాను మరిచి కూడా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడం జరిగింది. కేటీఆర్ని దుర్భాషలాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తిగా వ్యాఖ్యలు పదజాలంతో దూషించడం జరిగింది. కేటీఆర్ని హైదరాబాద్ అమెరికాలో చదువుకొని అతను బాత్రూమ్లు కడగలేదంటూ కూడా తీవ్ర స్థాయిలో ఆరోపణలు కూడా చేయడం జరిగింది. దీంతో పాటు ఎప్పుడైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత వెంటనే మరొకసారి అటు బీఆర్ఎస్ నేతలు ప్రత్యక్ష అటు ప్రత్యక్షంగా ఎక్స్ వేదికగా కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు వారు కూడా ఘాటుగా స్పందించడం జరిగింది. ఇక ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి ఈ వ్యక్తి రేవంత్ రెడ్డి ఈ రకంగా దుర్భాషలాడడం ప్రజలందరూ కూడా పూర్తిగా గమనిస్తున్నారు. ఇలాంటి వ్యాఖ్యలు ముఖ్యమంత్రి చేయడం సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా 2029 ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఒక మాట్లాడడం ఇది కరెక్ట్ అయినట్టు కాదంటూ కూడా అటు ముఖ్యమంత్రి, అటు మాజీ మంత్రి హరీష్ రావు కావచ్చు, మరోవైపు కేటీఆర్ కూడా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడం జరిగింది. మరోవైపు ఓటుకు నోటు కేసులు అడ్డంగా నోట్ల కట్టుకో దొరికినటువంటి వ్యక్తి ఈ రకంగా మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదంటూ కూడా అటు ఎక్స్లో కేటీఆర్ కూడా వ్యాఖ్యానించడం జరిగింది. ఇక మరోవైపు సొంత చెల్లెకి సంబంధించినటువంటి ఫోన్ కూడా ట్యాప్ చేశారు, సొంత బావ ఫోన్ ట్యాప్ చేశారు. సొంత ఆడబిడ్డకు సమాధానం చెప్పలేని మీరు మా గురించి మాట్లాడతారంటూ కూడా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడం జరిగింది. దానిపై ఇప్పటికే కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఒకరికొకరు మాటలతో పూర్తిగా రాజకీయం అంతా తీరా హీటెక్కిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఈరోజు మరి ముఖ్యమంత్రి తీరుపై ఈరోజు చాలామంది బీఆర్ఎస్ శ్రేణులు కూడా స్పందించే అవకాశం ఉంది. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఈ రకంగా ఏ రకంగా దుర్భాషలాడతారనే వ్యాఖ్యలు అటు బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇప్పటికే అతను చేస్తున్నటువంటి చిల్లర చేష్టలు, చిల్లర మాటలు అన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారంటూ కూడా మరోవైపు బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు కావచ్చు, మరోవైపు కేటీఆర్ కూడా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడం జరిగింది. నిన్న ఎక్స్ వేదికగా కేటీఆర్ తీవ్ర స్థాయిలో ఎప్పుడైతే ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలకు ధీటుగా కేటీఆర్ కూడా తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అదే తరహాలో మాజీ మంత్రి హరీష్ రావు కూడా అదే స్థాయిలో ధ్వజమెత్తారు. ఇలాంటి మాటలు ప్రజలను గమనిస్తారు కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరైనది కాదు. ఖచ్చితంగా రాబోయేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజలు గుణపాఠం చెప్తారనే వ్యాఖ్యలు అటు హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ చేశారు. ఇక మరోవైపు ముఖ్యమంత్రి నిన్న కొడంగల్ సభలో చేసిన వ్యాఖ్యలపై కూడా రాజకీయ దుమారం రేపుతుంది. ఇప్పటికే చాలామంది బీఆర్ఎస్ నేతలు స్పందిస్తున్నారు. మరోవైపు ముఖ్యమంత్రి నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు అంటే ప్రాజెక్టుల విషయంలో కావచ్చు, మరోవైపు సర్పంచ్ల విషయంలో కావచ్చు, గత ప్రభుత్వం తీవ్ర స్థాయిలో మోసం చేసింది. సర్పంచ్లకు జీతాలు కూడా ఇవ్వలేకుండా, అంటే డబ్బులు కూడా ఇవ్వకుండా, నిధులు కూడా ఇవ్వకుండా తీవ్ర స్థాయిలో మోసం చేసింది. కాబట్టి ఇప్పుడు తన నిధి కింద దాదాపు చిన్న చిన్న గ్రామాలకు 5 లక్షలు, పెద్ద గ్రామాలకు 10 లక్షలు తన సీఎం రిలీఫ్, సీఎం సంబంధించిన నిధుల కింద ఖచ్చితంగా గ్రామాలకు అందిస్తామంటూ కూడా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేసింది. దీంతో పాటు ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో రంగారెడ్డి పాలమూరు ఎత్తిపోతలకు సంబంధించిన పథకం ప్రాజెక్టు విషయంలో కావచ్చు, మరోవైపు సుందిల్ల కావచ్చు, అదేవిధంగా అన్నారం కావచ్చు, మేడిగడ్డ ఈ సంబంధించినటువంటి ప్రాజెక్టుల విషయంలో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ తీవ్ర స్థాయిలో మోసం చేసింది. ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తున్నారు. ఎక్కడ కూడా ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వలేదనే వ్యాఖ్యలు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేయడం జరిగింది. దీనిపై ఖచ్చితంగా అసెంబ్లీలో చర్చిద్దాం, అసెంబ్లీకి రావాలి, ఈ నెల 29 నుంచి అసెంబ్లీ ఉంది కాబట్టి అసెంబ్లీ వేదికగా ఖచ్చితంగా చర్చకు మేము సిద్ధంగా ఉన్నాము, మీరు అసెంబ్లీకి రావాలంటూ కూడా నిన్న మాజీ ముఖ్యమంత్రి kcr ను ఉద్దేశించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా ఘాటుగా స్పందించారు. మరోవైపు కేటీఆర్ సైతం ఖచ్చితంగా ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి మాటలు కావచ్చు, చిల్లర మాటలు, చిల్లర చేష్టలు కూడా ఖచ్చితంగా ఎండగడతాం, ప్రభుత్వ తీరుని ప్రశ్నిస్తాం అసెంబ్లీలో అంటూ కూడా నిన్న కేటీఆర్ ఎక్స్ వేదికగా చేసినటువంటి దృశ్యాలు కూడా మనం చూసాం. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నేతలు, కాంగ్రెస్ నేతలు ఒకరినొకరు పరస్పరం మాటలతో దుర్భాషలాడడం అంతా కూడా ఒక రాజకీయంగా తీవ్ర స్థాయికి చేరిందని చెప్పవచ్చు, రాజకీయంగా తీవ్ర హీట్ ఎక్కిందని చెప్పవచ్చు. మరి చూడాలి ఈరోజు ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నేతలు ఏ రకంగా స్పందిస్తారు, మళ్ళీ మరోవైపు కాంగ్రెస్ నేతలు అదే స్థాయిలో ఏ రకంగా విరుచుకుపడతారనేది కూడా రాజకీయంగా మాత్రం తీవ్ర ఆసక్తి అయితే నెలకొని చెప్పవచ్చు. Deepika.
Right Sunil, thank you.